అర్ధరాత్రి అమ్మాయిల హాస్టల్లో అగంతకుడు చొరబడ్డాడు. ఉస్మానియా పీజీ హాస్టల్ వద్ద టెన్షన్ కంటిన్యూ అవుతోంది. బ్రేకింగ్ సైరన్ అదే. సికింద్రాబాద్ ఉస్మానియా పీజీ హాస్టల్ వద్ద ఉద్రిక్తత కంటిన్యూ అవుతోంది. పోలీసుల అదుపులో హాస్టల్లోకి దూకిన అగంతకుడున్నాడు. అయితే అతన్ని తరలించకుండా రాత్రి విద్యార్థినీలు అడ్డుకున్నారు. పీజీ హాస్టల్ ముందు విద్యార్థినులు ధర్నా కొనసాగిస్తున్నారు. అర్ధరాత్రి ఇద్దరు అగంతకులు గర్ల్స్ హాస్టల్లోకి చొరబడటంపై విద్యార్థినులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా జరగరానిది జరుగుంటే బాధ్యత ఎవరిది అని నిలదీస్తున్నారు. నిందితుడిని స్టేషన్ కి తరలిస్తుండగా పోలీసుల్ని అడ్డుకొని ఆందోళనకు దిగారు హాస్టల్ విద్యార్థినులు. గత రాత్రి ఇద్దరు అగంతకులు గర్ల్స్ హాస్టల్లోకి చొరబడ్డారు. విద్యార్థినులు దీనిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా జరగరానిది జరుగుంటే ఎవరు బాధ్యత వహిస్తారని అమ్మాయిలంతా కూడా నిలదీస్తున్నారు. నిందితుడిని స్టేషన్ కి తరలిస్తున్న సమయంలో పోలీసుల్ని వాళ్ళు అడ్డుకున్నారు. మాకు న్యాయం చేయాలి, రక్షణ కల్పించాలి, భద్రత ఎవరు కల్పిస్తారు అంటూ యాజమాన్యాన్ని కూడా ఓవైపు నిలదీస్తున్నారు అమ్మాయిలు. అదే గోడ ఆ కిటికీలో నుంచి అగంతకులు లోపలికి చొరబడినట్లుగా విద్యార్థిని చూపిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. ఇప్పటికీ కూడా ఉస్మానియా పీజీ హాస్టల్ వద్ద టెన్షన్ వాతావరణం కంటిన్యూ అవుతోంది. వాళ్ళందరూ కూడా ధర్నాకి దిగారు. భద్రత కల్పించాలి, అమ్మాయిలకు రక్షణ కల్పించాలి, హాస్టల్లో ఇలా ఎవరు పడితే వాళ్ళు లోపలికి ప్రవేశిస్తే ఎలా అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. సికింద్రాబాద్ ఉస్మానియా పీజీ హాస్టల్ వద్ద ఉన్న టెన్షన్ వాతావరణం మనం చూస్తున్నాము. విద్యార్థినులు హాస్టల్ ముందు బైఠాయించి ధర్నాకి దిగారు. మాకు రక్షణ కల్పించాలి, తల్లిదండ్రులకు దూరంగా ఇక్కడ ఉంటూ హాస్టల్లో ఉంటూ చదువుకుంటుంటే మాకు భద్రత ఏది అని ప్రశ్నిస్తున్నారు. అర్ధరాత్రి అగంతకుడు కిటికీలో నుంచి చొరబడ్డాడు. అమ్మాయిల బాత్రూంలోకి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. విద్యార్థిని ఆ దృశ్యాలు చూపించిన ఆ విజువల్ కూడా మనం చూస్తున్నాము. పోలీసులు వెంటనే అక్కడికి చేరుకుని అగంతకుడిని అదుపులోకి తీసుకున్నారు. అయితే విద్యార్థినులు మాత్రం మాకు భద్రత ఏది, మాకు కల్పించాలి, ఈ విధంగా ఎవరు పడితే వాళ్ళు లోపలికి వస్తే మా పరిస్థితి ఏంటి అంటూ వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. ఇప్పటికీ అక్కడ టెన్షన్ వాతావరణం కంటిన్యూ అవుతోంది.
పూర్తి వివరాల నిమిషానికి మా ప్రతినిధి రంజిత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రంజిత్, అసలు ఎవరు పడితే వాళ్ళు అలా లోపలికి వెళితే వాళ్ళు అడుగుతున్న క్వశ్చన్ కరెక్టే, వాళ్ళందరూ నిద్రిస్తున్న సమయంలో వెళితే పరిస్థితి వేరేగా ఉండేదేమో. ఏ టైంలో వాళ్ళు అతను ఎంటర్ అయ్యాడు, వాళ్ళకి సంబంధించిన వివరాలేంటి, ఎవరు వాళ్ళు అనేది పోలీసులు చెప్తున్నారా?
అంటే ఇది నిన్న మాత్రమే కాదు, ఎప్పుడైతే ఓయూ నుండి ఇక్కడికి హాస్టల్ షిఫ్ట్ చేశారో అప్పటి నుండి కూడా తాము ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు అనేది కూడా ఇక్కడ వీరంతా విద్యార్థులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇదే ఇష్యూకి సంబంధించి అనేక సార్లు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కానీ కూడా ఇప్పటివరకు కనీస సదుపాయాలు కల్పించే నేపథ్యంలో తమ మీరు ఆందోళన చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది అనేది కూడా చెప్తున్నారు. దాదాపు విద్యార్థులంతా కూడా 6 గంటలుగా హాస్టల్ ఆవరణ నుండి బైఠాయించి ఆందోళన చేపడుతున్నారు. వెంటనే వీసీ వచ్చి ఒక ఖచ్చితమైనటువంటి హామీ ఇస్తే తప్ప ఇక్కడ తాము ఆందోళన విరమించేది లేదనేది కూడా విద్యార్థులు చెప్తున్నారు. చెప్పండి, మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
చెప్పండి.
ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేమేం ఒక నిమిషం ఆగండి. రాత్రి ముగ్గురు అగాంతకులు వచ్చిండ్రు, హాస్టల్లో చొరబడిర్రు. మా ఫ్రెండ్స్ వాష్రూమ్కి వెళ్తే అక్కడ విండోస్ సెట్ చేసి హాయ్ అని చెప్పి రాళ్ళు ఇస్తుండ్రు. అయితే మాకు వారం రోజుల నుంచి ఇది కంటిన్యూ అవుతుంది. అయితే మేము ఎవరం అబ్జర్వ్ చేయలేదు, జస్ట్ అది మా ఇమాజినేషన్ ఏమో, మేము అట్లా భ్రమపడుతున్నామేమో అని అనుకున్నాము. అయితే వాడు రాత్రి రెడీ అయినట్టుగా కనిపించారు, ముగ్గురు కనిపించారు. మేము వెంటనే వెళ్ళి యాక్షన్ తీసుకొని మా సెక్యూరిటీ, మేల్ సెక్యూరిటీ గార్డుల సహాయంతో మేము వాళ్ళని పట్టుకున్నాం. పట్టుకున్నాం కూడా వాడు పారిపోతుంటే కూడా మేము పట్టుకున్నాం. ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే రాత్రి 12:30 నుంచి మేము ఇట్లనే బైఠాయించినాము, నిద్రాహారాలు మానుకొని. మా ప్రిన్సిపల్ సార్ కూడా 100 కాల్స్కి పైన కాల్ చేస్తే ఎప్పుడు తెల్లవారుజామున 3:30కి అట్లా వచ్చిండు. మా వీసీ ఇంతవరకు లేడు, మా వీసీ ఇంతవరకు లేదు. మేము డిమాండ్ చేస్తున్నది ఏంది, మా వీసీ రావాలి, మాకు మొత్తం మా డిమాండ్స్ అన్నీ ఒప్పుకోవాలి. మాకు అక్కడ చిన్న గోడ ఉంది, అక్కడ నుంచి సెక్యూరిటీ లేదు, ఏం లేదు. మాకు 10 ఫీట్స్ గోడ కావాలి with iron finishing and CC footage కావాలి. ఒక్క లైటింగ్ లేదు హాస్టల్కి, ఇలా మొత్తం లైటింగ్ కావాలి మాకు. మా వీసీ రావాలి, మాకు సమాధానం చెప్పాలి. వెనకాల ఇడ ముందర ఉంది నడి రోడ్ పైన బాయ్స్ హాస్టల్ దగ్గర సెక్యూరిటీలు ఉండరు, మరి గర్ల్స్ హాస్టల్ దగ్గర ఆడ ఏం సెక్యూరిటీ లేదు, చిన్న వాళ్ళు ఉంది, ఆయన ఒక్క సెక్యూరిటీ గార్డు పెట్టలే. మాకు ముగ్గురు మేలు, ఇద్దరు ఫీమేల్ సెక్యూరిటీ గార్డులు ఖచ్చితంగా మాకు ఉండాలి, పర్మనెంట్గా ఉండాలి. ఈ సమస్య తీరే వరకే కాదు.
మేము నైట్ అందరం ఉన్నాము. అయితే సడన్గా అరుపులు వినిపించాయి. ఏమైంది అని చూసేసరికి ఎవరో వచ్చారు, ఇట్లా చేతులు పెడుతున్నారు విండోస్లోకి వెళ్ళి అని అన్నారు. యాక్చువల్గా మాకు అది ప్రాపర్ కన్స్ట్రక్షన్ ఇంకా కాలేదు. ఆగమాగంలో వీసీ మమ్మల్ని అక్కడ ఉంచకుండా ఎక్కడి వాళ్ళని అక్కడ పంపిద్దామని యాక్చువల్గా క్యాంపస్లో ఉండే మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి పెట్టిండు. మాకు సౌకర్యాలు లేవు సార్, ఆడపిల్లలం సార్, మాకు ఫెసిలిటీస్ కావాలి sir, security main important sir అని అడిగినా ఒక నెల లోపు మీకు అన్నీ చేస్తామమ్మా అన్నాడు. కానీ నెల పోయింది, 2 నెలలు పోయింది, 3 నెలలు పోయింది, ఇది నాలుగో నెల. నాలుగో నెల ఒక లేడీస్ హాస్టల్ కనీసం సీసీ కెమెరాస్ లేకుండా, వాటర్ లేకుండా, అసలు విండోస్ కి కూడా మంచి ఫెన్సింగ్ లేకుండా పెట్టిండు. సరే పోనీలే పోనీలే అని అనుకుంటూ ఉన్న కొద్దీ ఇంకా అసలు మాకు మళ్ళీ పట్టించుకుంటాడు. ప్రతిసారి మేము మా ప్రిన్సిపల్ దగ్గరికి పోవడం, మా థింగ్స్ రాయడం, మాకు ఇది కావాలి సార్ అంటే ఆయన చేస్తాను పంపిస్తుండు అంతే.
ఇప్పుడు ఈ పోలీసులు కూడా నైట్ మేము పట్టుకున్నాక వచ్చిర్రు. పట్టుకున్నాక వచ్చినాక సార్ మేము ఒకరిని పట్టుకున్నాం, ఇంక ఇద్దరిని చూసాము మేము, పోయి పట్టుకోండి అంటే వీళ్ళు మా చుట్టే తిరుగుతున్నారు తప్ప ఇద్దరిని పట్టుకోలే ఇంతవరకు. మేము ఇద్దరిని తీసుకుపోవాలని మమ్మల్ని దౌర్జన్యం కింద పడేసి, ఆడపిల్లల్ని కింద పడేసి తొక్కుకుంటూ పోతున్నారు తీసుకొని. వీళ్ళు మాకు సపోర్ట్ చేస్తున్నారా, వీసీకి సపోర్ట్ చేస్తున్నారా? వీసీ ఏం చేస్తుండు? 12:30కి మేము నైట్ 12:30 నుండి ఇప్పుడు 7:30 8 అవుతుంది. ఇప్పటి వరకు మేము కనీసం వాటర్ కూడా తాగకుండా రోడ్డు మీద ఉంటే వీళ్ళు మమ్మల్ని తొక్కుకుంటూ పోతున్నారు. ఇదేం దౌర్జన్యం అసలు?
సార్ చిన్న మాట,
చెప్పండి, గతంలో ఇలాంటి ఏమైనా చూసారు?
ఒక్క నిమిషం, చిన్న మాట ఏంటంటే వేటి న్యూస్లో ఇట్లా గర్ల్స్ హాస్టల్ అయ్యిందని చెప్పి వేటి న్యూస్లో ఇచ్చారు. కింద పబ్లిక్ కామెంట్స్ ఏం పెడుతున్నారంటే అది గర్ల్స్ హాస్టల్ కదా, రోజు గర్ల్స్ పిలుచుకుంటారు, అది కామను, వాడు ఇంకో రూమ్కి పోయేది ఉండి ఇంకో రూమ్కి పోయినట్టుండు, అందుకే దొరికిపోయిండు. గర్ల్స్ హాస్టల్ అంటేనే ఇలా జరుగుతుంది. అంటే మేము చదువుకోనికి వచ్చినామా, అట్లాంటి పనులు చేయనికి వచ్చినామా?
Okay
public talk అలా ఉంది వేటి న్యూస్లో పెడితే మాకు న్యాయం జరగాలి.
ఇది మనం చూడొచ్చు, విద్యార్థులకు సంబంధించిన ఆవేదన చూడొచ్చు. ఇక్కడ తమకు కనీస సదుపాయాలు కల్పించాలనేది మాత్రం విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. గతంలో వీసీ కావచ్చు, ఆ తర్వాత ప్రిన్సిపల్ దృష్టికి తీసుకెళ్ళినా ఇప్పటికీ వాటన్నిటికీ కూడా ఇంకా నెరవేర్చలేదు. సో ఇప్పుడు జరిగినటువంటి ఘటన అగంతకుడిని అదుపులోకి తీసుకున్నప్పటికి మాత్రం ఇంకా తమకు అనేక రకాలుగా ఇక్కడ ఇదే రకాలైనటువంటి సమస్యలు ఫేస్ చేస్తున్నాం. కనీసం సీసీ కెమెరా లేదు, ఆ తర్వాత సెక్యూరిటీ, మేల్ సెక్యూరిటీ గార్డ్స్ మాత్రమే ఉన్నారు, ఫిమేల్ సెక్యూరిటీ గార్డ్స్ పెట్టాలి. ఆ తర్వాత ఇక్కడ ఫెన్సింగ్ ఏదైతే లేడీస్ హాస్టల్ ఉన్నదో లేడీస్ హాస్టల్ చుట్టూ కూడా ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలనేది కూడా చెప్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇక్కడ ఆందోళన చేస్తున్నటువంటి విద్యార్థులను ఇక్కడ నుండి వెళ్ళిపోవాలనేది కూడా పోలీసులు సూచిస్తున్నారు. పోలీసులకు విద్యార్థులకు మధ్య ఒక వాగ్వివాద వాతావరణం చోటు చేసుకుంది. ఇప్పటికే అదుపులోకి తీసుకున్నటువంటి అగంతకుడిని తాము కఠిన చర్యలు తీసుకుంటాం, అలాగే భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చూస్తామని పోలీసులు చెప్తున్నారు. కానీ ఇక్కడ వీసీ రావాలి, ప్రిన్సిపాల్ రావాలి. వీసీ ప్రిన్సిపాల్ వచ్చి తమకు ఒక ఖచ్చితమైనటువంటి హామీ ఇస్తే తప్ప తమ ఇక్కడ ఆందోళన విరమించేది లేదనేది కూడా విద్యార్థి సంఘాల తర్వాత విద్యార్థులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మనం చూడొచ్చు, ప్రస్తుతం ఇక్కడ పోలీసులకు సంబంధించిన వెహికల్స్ కి విద్యార్థులు అడ్డంగా పడుకొని నిరసన తెలియజేస్తున్నారు. ఎప్పుడైతే మేల్స్ హాస్టల్ ఓయూ నుండి మేల్ హాస్టల్ ఇక్కడికి షిఫ్ట్ అయినప్పటికి మాత్రం ఇంకా తమకు ఇంకా ఇక్కడ అనేక రకాలుగా ఇబ్బందులకు గురవుతున్నాం. ఆ తర్వాత లేడీస్ హాస్టల్కి సంబంధించిన విషయంలో కనీసం అక్కడ కన్స్ట్రక్షన్ వరకు జరుగుతుంది. ఆ తర్వాత ఫెన్సింగ్కి సంబంధించిన సమస్యలు అక్కడ ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని వెంటనే క్లియర్ చేసే వరకు కూడా తాము ఆందోళన చేస్తాం. ఒక వీసీ కానీ ప్రిన్సిపాల్ కానీ వచ్చి తమకు ఒక ఖచ్చితమైనటువంటి హామీ ఇస్తేనే తమ ఇక్కడ ఆందోళన విరమిస్తామనేది కూడా విద్యార్థులు చెప్తున్న పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది.
right Ranjith, thank you.